అందరికీ నమస్కారం అండి. రాబోయే రోజుల్లో భారీగా తగ్గబోతున్న పెన్షన్లు, మీకు వచ్చే పెన్షన్ అయితే ఇదే అండి. E.P.F.O కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించి వారికి వచ్చే పెన్షన్ల వివరాలు అయితే రాబోయే రోజుల్లో భారీగా తగ్గుతున్నాయండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తగ్గనున్న అధిక పెన్షను పార్ట్ 1 పార్ట్ 2 కింద లెక్కింపండి స్పష్టత ఇచ్చిన E.P.F.O. అధిక పెన్షన్ లెక్కింపు విధానంపై E.P.F.O స్పష్టత అయితే ఇచ్చింది. తాజా నిర్ణయం చందాదారుల ఆశలపై నీళ్లు అయితే జల్లింది. కొత్త లెక్కల ప్రకారంగా చూస్తే వచ్చే పెన్షన్లో భారీగా కోత పడనుంది. అధిక పెన్షన్ అర్హత లేని E.P.F.O పెన్షనర్లకు వర్తింపజేస్తున్న లెక్కింపు విధానాన్నే అధిక పెన్షన్ అర్హులకు అమలు చేయబోతున్నట్లు వెల్లడించింది. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పేరా 12లోని నిబంధనల ప్రకారంగా 2014 సెప్టెంబర్కు ముందు సర్వీస్కు పార్ట్ 1, 2014 సెప్టెంబర్ నుంచి పదవీ విరమణ వరకు పార్ట్ 2 కింద లెక్కించి తుది పెన్షన్ అయితే ఖరారు చేయనుంది. ఈ విధానానికి కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని E.P.F.O వివరించింది. E.P.F.O pension విభాగ అదనపు కేంద్ర భవిష్య నిధి కమిషనర్ చంద్రమౌళి చక్రవర్తి దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేశారు. 30% పైగా తగ్గబోతున్న పెన్షన్ పార్ట్ 1 పార్ట్ 2 కింద లెక్కించడంతో పాటుగా 30% పైగా ఈ పెన్షన్ అయితే కోత పడనుందండి. గరిష్ట వేతన పరిమితి 6,500 నుంచి 15,000కు పెంచినప్పుడు E.P.F.O ఈ నిబంధన తెరపైకి అయితే తెచ్చిందండి. 2014 సెప్టెంబర్ 1కి ముందు చివరి ఏడాది సగటు వేతనం మొత్తం సర్వీస్ కలిపి పెన్షన్ లెక్కించే విధానం అమల్లో అయితే ఉండేది. సో గరిష్ట వేతన పరిమితి పెంపు తర్వాత చివరి 5 ఏళ్ల సగటు వేతనాన్ని తీసుకుని లెక్కించేలా ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కు సవరణ చేసింది. తర్వాత 5 ఏళ్ల సగటు కాకుండా దామాషా పేరిట పార్ట్ల కింద విధానం తెరపైకి తెచ్చింది. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి కూడా 2014 సెప్టెంబర్ 1 నాటికి సర్వీస్ కాలానికి అప్పటి వార్షిక సగటు వేతనంపై ఆ సర్వీసు ప్రకారంగా లెక్కించి పార్ట్ 1గా ఖరారు చేస్తుంది. 2014 సెప్టెంబర్ 1 తర్వాత పదవీ విరమణ నాటికి అయ్యే సర్వీస్కు చివరి 5 ఏళ్ల సగటుతో పెన్షన్ ఖరారు చేసి పార్ట్ 2గా లెక్కిస్తుంది. ఈ రెండు కలిపి పూర్తి పెన్షన్గా ఇస్తుంది. ఇక ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి 1999లో సర్వీస్లో చేరి 2021లో పదవీ విరమణ చేశారనుకుందాం. అయితే బోనస్ రెండేళ్లతో కలిపి 24 సంవత్సరాల సర్వీసు అనుకుంటే వారికి 2014 ఏడాది నాటికి సగటు వార్షిక వేతనం అయితే 22,000గా ఉంది. పదవీ విరమణ నాటికి చివరి 5 ఏళ్ల వేతన సగటు 40,000.
అయితే చివరి 5 ఏళ్ల వేతన సగటుతో పెన్షన్ లెక్కిస్తే కనుక 13,714 రూపాయల చేతికి అయితే అందాలి. కానీ పార్ట్ 1, పార్ట్ 2 కింద లెక్కించడంతో పార్ట్ 1 కింద 5,342, పార్ట్ 2 కింద 4,000 కలిపి మొత్తం 9,342 రూపాయలు ఖరారవుతుంది. అంటే నెలకు 4,372 పెన్షన్ అయితే కోత పడుతుందండి. సో కాబట్టి పూర్తి పెన్షన్ చెల్లించాలని డిమాండ్లు వస్తున్నాయి. అయినా సరే అధిక పెన్షన్ అర్హులైన చందాదారులు వేతన పరిమితి లేకుండా పూర్తి వేతనంపై పెన్షన్ నిధికి నగదు జమ చేస్తున్నారు. పెన్షన్ నిధికి నగదు జమ చేస్తున్నప్పుడు గరిష్ట వేతన పరిమితి ప్రస్తావన లేనందున పార్ట్ 1, 2 కాకుండా 2014 సెప్టెంబర్ 1కి ముందు ఉన్న నిబంధన అమలు చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ప్రాంతీయ పిఎఫ్ కార్యాలయాల అధికారులు నిబంధనలకు లోబడి వెంటనే దరఖాస్తుల పరిష్కారాన్ని వేగంగా చేపట్టాలని E.P.F.O కేంద్ర కార్యాలయం సూచించింది. అధిక పెన్షన్ ఖరారైన తర్వాత పెన్షన్దారు అందుకునే పెన్షన్ బకాయిలపై టీడీఎస్ వర్తిస్తుందని వెల్లడించింది.